హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా Food Business ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, సపోజ్ క్లౌడ్ కిచెన్ కానీ, లేకపోతే Restaurant కానీ, లేకపోతే స్ట్రీట్ వెండర్ కానీ, లేకపోతే ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కానీ, సపోజ్ ఏదైనా పికిల్ బిజినెస్ కానీ, లేకపోతే ఏదైనా ఫుడ్ ప్రోడక్ట్ కొని అమ్మడం కానీ, సో వీటన్నిటికీ ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో మీరు ఏదైనా Food Business అయితే చేస్తుంటే ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్ కానీ లేకపోతే మీ మీద మీకు పెనాల్టీ పడుతుంది అనమాట. రండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన ఎఫ్ఎస్ఎస్ఐ ఎలా అప్లై చేయాలో చూద్దాం.
సో ఫస్ట్ మనం ఎఫ్ఎస్ఎస్ఐ పోర్టల్కి అయితే వెళ్ళాలన్నమాట. సో క్రోమ్లోకి వెళ్ళి ఎఫ్ఎస్ఎస్ఐ లాగిన్ అని క్లిక్ చేయండి. సో మీకు first portal F O S C O S dot F S S A dot government dot in అని వస్తుంది. సో ఇక్కడ ఈ పోర్టల్ మీద మీరు క్లిక్ చేయగానే మీకు ఒక ఇంటర్ఫేస్ అనేది వస్తుంది ఫ్రెండ్స్ ఇలాగా. సో ఇక్కడ మీరు చూస్తే తాత్కాల్ రిజిస్ట్రేషన్ అండ్ న్యూ రిజిస్ట్రేషన్ ఉంది. సో తాత్కాల్ రిజిస్ట్రేషన్ ఏంటంటే, సో మీకు విత్ ఇన్ వన్ అవర్లో మీకు లైసెన్స్ అనేది ఇష్యూ చేయబడుతుంది. కాకపోతే ఈ తాత్కాల్ రిజిస్ట్రేషన్లో కైండ్ ఆఫ్ బిజినెస్ లిస్ట్ అనేది కొన్ని మాత్రమే ఉంటాయి. అంటే మీరు importer, merchant, exporter, wholesaler, retailer, transporter, so వీటికి మాత్రం మీరు వన్ అవర్లో ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్ ఇష్యూ చేయబడతాయి అన్నమాట మీరు కానీ దీంట్లో అప్లై కానీ చేస్తే. కానీ మీరు న్యూ లైసెన్స్ మీద కానీ క్లిక్ చేస్తే లైక్ మీకు ఇలాగా ఫోర్ ఆప్షన్స్ వస్తాయి friends: Tatkal license, general, railway station, airport అని. సో మనం ఇప్పుడు జనరల్ మీద క్లిక్ చేయాలి. సో దీని కింద మన స్టేట్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీరు చూస్తే దీంట్లో మీకు కైండ్ ఆఫ్ బిజినెసెస్ అనేటివి చాలా ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. సపోజ్ మీరు ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టాలనుకుంటున్నారు, సో మ్యానుఫ్యాక్చర్లోకి వెళ్ళి సో మీరు ఏది పెట్టాలనుకుంటున్నారు, లైక్ సబ్స్టెంట్ యాడెడ్ ఫుడ్డా, లేకపోతే మీరు లేకపోతే మీట్ ప్రాసెసింగ్ యూనిటా, సో మీది ఏది పెట్టాలనుకుంటున్నారో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా డ్రాప్ డౌన్ మీద క్లిక్ చేస్తే మీరు ఇక్కడ చూస్తే మీకు త్రీ లైసెన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి రిజిస్ట్రేషన్ లైసెన్స్, ఒక స్టేట్ లైసెన్స్ అని, ఒక సెంట్రల్ లైసెన్స్ అని. సో మీరు ప్రజెంట్ స్టార్ట్ ఇనిషియల్గా స్టార్ట్ చేస్తుంటే మీ యొక్క టర్న్ ఓవర్ ట్వెల్వ్ ల్యాక్స్ కంటే తక్కువ ఉంటే మీరు రిజిస్ట్రేషన్ లైసెన్స్ అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే రిజిస్ట్రేషన్ లైసెన్స్కి హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. For state it will be two thousand five hundred. అలాగే సెంట్రల్ లైసెన్స్కి seven thousand five hundred rupees మనం పే పే చేయాలి ఫ్రెండ్స్. అలాగే సపోజ్ మీరు మీట్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టాలనుకోవడం లేదు, మీరు జ ఏదైనా Restaurant పెట్టాలనుకుంటున్నారు. సో అలాంటప్పుడు మీరు కిందకి వెళ్తే మీకు ఇక్కడ ఫుడ్ సర్వీసెస్ కింద సో మీకు ఇక్కడ రెస్టారెంట్స్ అనేది మీకు ఇక్కడ ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని ఓపెన్ చేసి సో రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఫ్యూచర్లో ఆ Restaurant కింద టీ షాప్స్ ఏమైనా పెట్టాలనుకుంటున్నారు ముందు, సో అక్కడ అప్పుడు ఇక్కడికి వెళ్ళి ఈ టీ షాప్స్ ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మీరు ఇక్కడ మల్టిపుల్ సెక్టార్స్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో వన్స్ మీరు కావాల్సినవన్నీ ఇక్కడ టిక్ చేసుకున్న తర్వాత మీ ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తే మీరు ఏవేవైతే అక్కడ సెలెక్ట్ చేస్తారో ఆ లైసెన్స్ కేటగిరీ ఏందో మీరు ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. ఆ తర్వాత మీరు ఈ క్లిక్ here to proceed మీద క్లిక్ చేస్తే మీకు కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది ఫ్రెండ్స్ ఫామ్ ఏ కింద. సో ఈ డీటెయిల్స్ అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ మీరు మీ నేమ్ ఆఫ్ అంటే మీరు మీ నేము లేకపోతే మీరు కంపెనీ, సపోజ్ మీరు ఏదైనా హోటల్ బిజినెస్ పెడుతుంటే దాని నేమ్ అనేది మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు మీకు ఒకవేళ జిఎస్టీ కానీ ఉంటే మీరు ప్రొపరేటర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు జిఎస్టీ కానీ లేకపోతే మీరు ఇండివిజువల్ కింద అప్లై చేసుకోవచ్చు. సపోజ్ మీరు four to five members friends కలిసి అప్లై చేస్తున్నారంటే మీరు పార్ట్నర్షిప్ మీద అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు మీ పాన్ నెంబర్, మీ ఆధార్ నెంబర్ ఇవ్వాలి. తర్వాత మీరు ఇక్కడ వస్తే ఇక్కడ మీరు చూస్తే address of premises where food business is located. So ఇక్కడ మీ బిజినెస్ ఎక్కడైతే ఉందో దాని యొక్క అడ్రస్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఆ అడ్రస్ కూడా షాప్కి జనరేట్ అయిన ఎలక్ట్రిసిటీ బిల్ మీద ఏదైతే అడ్రస్ ఉంటుందో, లేకపోతే ప్రాపర్టీ ట్యాక్స్ మీద ఏదైతే అడ్రస్ ఉంటుందో, సో ఆ అడ్రస్ అయితే మీరు ఇక్కడ ఇవ్వాలి ఫ్రెండ్స్. సో ఆ తర్వాత కరస్పాండింగ్ అడ్రస్, ఇది జనరల్గా మీరు రెసిడెన్షియల్ అడ్రస్. ఒకవేళ మీరు ఇచ్చిన మీరు కానీ క్లౌడ్ కిచెన్ చేయాలనుకుంటున్నారు, సో అలాంటప్పుడు మీ హోమే మీ cloud like food business address అవుతుంది. సో అలాంటప్పుడు మీరు ఎస్ క్లిక్ చేస్తే మీ యొక్క కరస్పాండింగ్ డీటెయిల్స్ అంటే ఇక్కడ ఏవైతే డీటెయిల్స్ ఇస్తారో అది ఆటోమేటిక్గా ఇక్కడ పాపులేట్ అయిపోతుంది. ఆ తర్వాత మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత అండ్ ఇక్కడ మీరు చూస్తే సో మీకు ఎన్ని ఇయర్స్కి FSSAI license అయితే కావాలి. సో నార్మల్గా అయితే FSSAI license మనం ఫైవ్ ఇయర్స్ తీసుకోవచ్చు friends, or else minimum one year తీసుకోవచ్చు. సో మీరు కానీ ఫైవ్ ఇయర్స్ తీసుకుంటే మనం అప్లై చేసేది రిజిస్ట్రేషన్ కాబట్టి మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది, five hundred rupees plus G S T. So నాకు నేను ఫస్ట్ వన్ ఇయర్కి తీసుకుంటాను, తర్వాత నేను నాకు కానీ లైసెన్స్ ఇష్యూ అయిన తర్వాత దాన్ని రెన్యువల్ చేసుకుంటాను ఫ్రెండ్స్. సో ఆ తర్వాత మీరు ఇక్కడ చూస్తే name of the food category. Suppose మీరు ఏదైనా ఫుడ్ని సెల్ చేయాలనుకుంటున్నారు, సో ఆ ఫుడ్ కానీ ఇక్కడ కానీ ఉంటే మీరు సెలెక్ట్ చేసుకోండి. సపోజ్ మీరు మష్రూమ్ బిజినెస్ పెట్టి మష్రూమ్స్ సెల్ చేయాలనుకుంటున్నారు, సో లేకపోతే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ సెల్ చేయాలనుకుంటారు. సో అలా అప్పుడు మీరు ఇది ఇది సెలెక్ట్ చేసుకొని అండ్ సేవ్ అండ్ యాడ్ కొడితే అది యాడ్ అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా మష్రూమ్సే కాదు, మేము ఇంకా సమ్ Bakery ఫుడ్ ఐటమ్స్ని ప్రోడక్ట్స్ని సెల్ చేయాలనుకున్నాం, లైక్ కేక్స్, తర్వాత వెజ్ పఫ్, ఎగ్ పఫ్ ఇలాంటివి సెల్ చేయాలనుకుంటున్నాం. అప్పుడు Bakery ప్రోడక్ట్స్ గురించి సేవ్ అండ్ యాడ్ కొట్టాం. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇంకా అదర్ డీటెయిల్స్ కింద ఇక్కడ మీరు చూస్తే supply of source of water supply. So ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మీకు వాటర్ సోర్స్ ఏంది, మీరు పబ్లిక్ది యూస్ చేస్తున్నారు, లేకపోతే మీరు సపరేట్గా ప్రైవేట్గా మాట్లాడిన వాటర్ యూస్ చేస్తారు, లేకపోతే మీరు మీరు మీ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో అసలు వాటర్ యూస్ చేయడం లేదంటే ఎన్ఏ పెట్టండి. సో ఇక్కడ మీరు చూస్తే మీరు ఎలక్ట్రిసిటీ పవర్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అంటే సపోజ్ మీరు ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టినప్పుడు మీరు ఎలక్ట్రిసిటీ పవర్ అనేది కన్జ్యూమ్ చేస్తున్నారా, ఇది ఓన్లీ మ్యానుఫ్యాక్చర్స్ మాత్రమే ఫ్రెండ్స్. సో మీరు ఒకవేళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ లేకపోతే మీరు నో కొట్టి సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మీకు ఇలా మ్యాప్ అనేది వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మీ బిజినెస్ ప్లేస్ ఎక్కడుందో సో మీరు ఈ రెడ్ పాయింట్ తీసుకెళ్ళి అక్కడ సెలెక్ట్ చేయాలన్నమాట, మీరు జూమ్ చేసుకొని. సో నార్మల్గా మీ బిజినెస్ ఎక్కడ ఉందో కరెక్ట్ అక్కడ పిన్ చేయాలి. సో అక్కడ పిన్ చేసిన తర్వాత ఓకే మీద క్లిక్ చేస్తే సో సో ఇప్పటివరకు మీకు ఒక ఓటీపీ వస్తుంది, మీ ఆధార్ రిజిస్టర్ అయిన ఫోన్ నెంబర్కి మీ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మీరు ఇక్కడ ఎంటర్ చేయ ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. సో ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీరు ఇక్కడ సబ్మిట్ చేసిన తర్వాత సో మీకు ఇక్కడ ఒక నేమ్ ఆఫ్ ఫుడ్ కేట అంటే మీరు ఏవైతే ఫుడ్ కేటగిరీస్ సెల్ చేయాలనుకుంటున్నారు అనేవి మీకు డిస్ప్లే అవుతాయి. సో ఒకసారి చూసుకొని మీరు ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తే మీకు ఇలా ఒక సైన్అప్ డీటెయిల్స్ వస్తాయి ఫ్రెండ్. ఇక్కడ మీరు చూస్తే మీకు ఇక్కడ ఒక లాగిన్ ఐడి వస్తుంది అండ్ పాస్వర్డ్ మీరు క్రియేట్ చేసుకోవాలన్నమాట. సో ఈ లాగిన్ ఐడిని మీరు ఒక దగ్గర సేవ్ చేసుకోండి. అలాగే మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ మీ ప్రైమరీ కాంటాక్ట్ డీటెయిల్స్, మీ సెకండరీ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇలా ఇవన్నీ ఈ డీటెయిల్స్ అని ఇచ్చి ఈ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేశాక సో లాగిన్ ఐడి అనేది మీరు ఇలా నోట్ ప్యాడ్లో సేవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ఇచ్చిన డీటెయిల్స్ సెకండరీ కాంటాక్ట్ డీటెయిల్స్ అంటే అతను మీకు ఏమవుతాడు, సో ఫాదర్ రిలేషన్షిప్ ఏంటి, బ్రదరా సిస్టరా లేకపోతే ఫ్రెండా రిలేటివ్, సో అనేది మీరు సెలెక్ట్ చేసుకొని మీ పాస్వర్డ్ ఇక్కడ మీరు క్రియేట్ చేసుకొని అండ్ ఇక్కడ ఉండే క్యాప్చా ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. అండ్ ఈ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత సబ్మిట్ చేయాలి ఫ్రెండ్స్. సో సబ్మిట్ చేస్తే సో మీరు అక్కడ ఎవరైతే ప్రైమరీ అండ్ సెకండరీ డీటెయిల్స్ ఇస్తాయో వాళ్ళకి ఓటీపీ వెళ్తాయి ఫ్రెండ్స్. వాళ్ళ మెయిల్కి అండ్ ఫోన్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్తుంది. సో ఆ ఓటీపీస్ మీరు ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. సో ఓటీపీస్ ఎంటర్ చేశాక సబ్మిట్ చేస్తే సో ఇప్పుడు సో ఇక్కడ మీ మీ లాగిన్ ఐడి అనేది క్రియేట్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇది మీ లాగిన్ ఐడి అనమాట. అండ్ మీరు పాస్వర్డ్ ఆల్రెడీ మీరు క్రియేట్ చేసుకున్నారు. సో ఈ లాగిన్ ఐడిని కాపీ చేసుకుని సో ఇక్కడ మీరు క్లిక్ ఓకే అని క్లిక్ చేస్తే తర్వాత మీకు ఈ డీటెయిల్స్ అడుగుతుంది ఫ్రెండ్స్. సో మీ ఫోటో అనేది ఇక్కడ అప్లోడ్ చేయాలి అండ్ ఐడెంటిటీ ప్రూఫ్. సో నార్మల్గా మీ పాన్ అయినా మీ ఆధార్ కార్డు మీ డ్రైవింగ్ లైసెన్స్ ఏదైనా మీరు ఇక్కడ అప్ అప్లోడ్ చేయొచ్చు అనమాట. ఆ తర్వాత మీరు కానీ కిందకు వస్తాయి అదర్ డాక్యుమెంట్స్ కింద మీకు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. సో నార్మల్గా ప్రూఫ్ ఆఫ్ ప్రెమిసెస్ అంటే మీరు ఎలక్ట్రిసిటీ బిల్ అయినా ప్రాపర్టీ ట్యాక్స్ అయినా లేకపోతే అది ఒకవేళ వేరే ఓనర్ మీద ఉంటే consent letter, rental agreement, so అవి ఏమైనా ఉంటే అవి ఇక్కడ అప్లోడ్ చేయాలి ఫ్రెండ్స్. సో అప్లోడ్ చేశాక ఇక్కడ మీరు చెక్ బాక్స్ మీద టిక్ చేయాలి ఫ్రెండ్స్. సో కింద మీకు ఎంత ఫీజు అవుతుందో మీకు చూపిస్తుంది ఫ్రెండ్స్. సో రిజిస్ట్రేషన్కి హండ్రెడ్ రూపీస్ కాబట్టి హండ్రెడ్ రూపీస్ అనేది ఇక్కడ ఫీజు అవుతుంది ఫ్రెండ్స్. సో మీరు ఎలా పే చేయాలనుకుంటున్నారు ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ అయితే సో ఫస్ట్ ఇది online payment through Razorpay అని కొట్టి, ఒకవేళ మీకు కానీ జిఎస్టీ కానీ ఉంటే ఇక్కడ మీరు జిఎస్టీ ఆ నెంబర్ మీరు ఇక్కడ ఇంక్లూడ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు జిఎస్టీ లేదంటే నో ప్రాబ్లం, ఎంటర్ చేయనక్కర్లేదు. సో ఆ తర్వాత మీరు ఇక్కడ చూస్తే కొన్ని ప్రివ్యూ అప్లికేషన్ అని దీని మీద క్లిక్ చేస్తే సో మీరు ఏవైతే స్టార్టింగ్ నుంచి డీటెయిల్స్ ఇచ్చి ఉంటారో ఆ డీటెయిల్స్ అన్నీ మీకు ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. సో ఈ డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చెక్ చేసుకొని అన్నీ కరెక్ట్గానే ఉంటే సో మీరు ఇంకా ప్రొసీడ్ మీరు ఇంకా పే మీద క్లిక్ చేయొచ్చు అనమాట. సో ఆటోమేటిక్గా మీరు పేమెంట్ గేట్వే మీద రిఫ్లెక్ట్ అవుతుంది. అక్కడికి వెళ్ళాక మీరు కానీ పేమెంట్ కానీ చేస్తే సో మీకు ఎఫ్ఎస్ఎస్ఏ లైసెన్స్ అనేది ఒక టెన్ డేస్ లోపల ఇష్యూ చేయబడుతుంది ఫ్రెండ్స్. సో ఒకసారి ఎఫ్ఎస్ఎస్ఏ లైసెన్స్ కానీ ఇష్యూ అయితే సో ఇలా ఇష్యూ చేస్తారు ఫ్రెండ్స్.